యాప్ తీసుకొని ఏదైనా సర్టిఫికేట్లు కావాలంటే దాంట్లోనే డౌన్లోడ్ చేసుకుని త్వరగా వచ్చేటట్లు పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యాప్ ఓపెన్ చేస్తున్నారని చెప్పారు మాకు చాలామంది. దాంట్లో 140 సేవలు ఉంటాయి అని చెప్తున్నారు. డెత్ సర్టిఫికెట్, చివరికి చనిపోయినప్పుడు ఆ దుఃఖంలో ఉండి కూడా ప్రతి ఆఫీస్కి తిరిగి కాళ్ళు అరిగిపోయేటట్టు శ్మశానం దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు ఇచ్చిన కాగితం తీసుకొని రిపోర్ట్ తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళటం, వాళ్ళు ఒకళ్ళు ఉండి ఒకళ్ళు లేక ఆ సమయానికి కుదరక రకరకాల ఇబ్బందులతో చాలా వ్యయ ప్రయాసాలు అవుతున్నాయి. చాలా దూరం నుంచి కూడా ఇప్పుడు పిల్లలందరూ కూడా అందుబాటులో లేక వాళ్ళేదో సెలవులు పెట్టుకొని ఇట్లాంటి టైంలో వచ్చినప్పుడు కూడా ఇటువంటి సేవలు మన ఇంటి ముందుకే వస్తున్నాయి అనేది చాలా చాలా సంతోషం. ఎందుకంటే పుట్టినప్పుడు గిట్టినప్పుడు కూడా ఈ బర్త్ సర్టిఫికెట్స్ కావచ్చు, డెత్ సర్టిఫికెట్స్ కావచ్చు, ఇంకా అనేక సేవలు 140 సేవలు whatsapp ద్వారానే మీకు వస్తాయి. ఇంకోటి కూడా విన్నాము టీవీలో, ఏమని విన్నామంటే మీరు వెళ్ళనవసరం లేదు, మీకు టైప్ చేయటం రాకపోయినా వాయిస్ మెసేజ్ పెట్టండి, పెడితే మీ సెల్ ఫోన్కే మళ్ళీ ఏంటి రిప్లై అనేది కూడా ఇవ్వటం జరుగుతుందంటే, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు కూడా టెక్నాలజీ టెక్నాలజీ అంటూ ఫస్ట్లో కూడా చాలామంది అనుకున్నాం మేము, ఏంటో సెల్ ఫోన్ వాడమంటాడు, ఒక్క సెల్ ఫోనే మీ ఆయుధం అంటారు, ఎట్లా అంటే ఆయన ఎట్లా, మాకు అసలు మాట్లాడటం రాదే, మాకు అసలు ఏమీ తెలియదు కదా, అలాంటప్పుడు సెల్ ఫోన్లో పనులు అవుతాయి అంటారు ఏంటి అనేది అప్పుడు అనుకున్నాం.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి తీసుకురావడంపై మీకు ఎలా?
కానీ ఈరోజు 140 సేవలు ప్రారంభిస్తూ ఖచ్చితమైన అందరినీ మానిటర్ చేసుకొని ఇస్తామనే విషయం చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం మాత్రం, ఎందుకంటే అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి పెద్దవాళ్ళు అయిపోయి తిరగలేక నానా బాధలు పడుతుంటే మీ యొక్క డేటాని ఇచ్చినట్లయితే ఖచ్చితమైన సమాచారం ఇస్తే ఫలితాలు లభిస్తాయి అనేది చెప్తున్నారు.
రాష్ట్రంలో బీసీల పరిస్థితి ఎలా ఉంది?
ముందుగా నా పేరు ఉమామహేశ్వరరావు, నేను బీసీ సాధికార సమితి మెంబర్గా ఉన్నాను. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడాను బాబు గారు ఎలా చేస్తారు, ఎలాగ దీన్ని ముందు తీసుకెళ్తారు అనే దాని మీద 1000 కళ్ళు పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే ఒక నమ్మకం, ఆయన అంటే ఒక గౌరవం ప్రజలకు ఉంది. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు కూడా ఒక మాట అన్నారు, నేను అధికారంలో వచ్చిన తర్వాత మీకు అందరికీ, ముఖ్యంగా బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి బీసీలకి అన్ని ప్రతి కులాలకి కూడా నేను న్యాయం చేస్తాను, నేను చెప్పినట్టు అంటే అన్ని పథకాలు కూడా అమల్లోకి తీసుకొస్తానని చెప్పారు. ఒక బీసీలే కాదు, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడాను అందరూ కూడా బాబు గారు అధికారం రావాలని, బాబు గారు గెలవాలని చెప్పి కష్టపడి అందరూ కూడా మౌత్ టాక్ ద్వారా ఒకరొకరు.
అంటే కాదు సార్, ఈరోజు బీసీలకి రాష్ట్రంలో కీలక పదవులు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నేను ఒకటే చెప్తున్నా, బీసీ సామాజిక వర్గానికి వెన్నుముక చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ బీసీ సామాజిక వర్గాన్ని వెన్నుముకలా నిలబడ్డారు. ముఖ్యంగా నేను ఉదాహరణ చెప్తాను, ఒక కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, మొన్న ముఖ్యంగా మన సిఎస్ మన విజయానంద్ గారు ప్రధాన కార్యదర్శి ఆయన కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడాను బీసీలకి చంద్రబాబు నాయుడు వెన్నుముక నిలబడి ముఖ్యంగా పదవుల విషయంలో కూడా వాళ్ళకి ముద్దు ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఏంటంటే మా బీసీ సామాజిక వర్గానికి చెందిన విజయానంద్ కూడాను ప్రధాన కార్యదర్శిగా నియమించడం కూడా మేమందరం కూడా బీసీలుగా మేమందరం హర్షం వ్యక్తం చేశాము. అలాగే మా ఆర్యగడిగా కులం బీసీ డిలో ఉన్నాం. మేము కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి విశ్వాసంతో ఉన్నాము. గత ప్రభుత్వం బీసీ అని చెప్పి బీసీలు మేము ఉన్నా అండగా ఉన్నా అని చెప్పి అణగదొక్కేశారు బీసీలు. ఏ ఒక్క పథకాన్ని కూడా ముందుకు రానియలేదు. ముఖ్యంగా మా ఆర్యగడి సామాజిక వర్గాన్ని మరీ దారుణంగా అన్యాయం చేసి కార్పొరేషన్లో కానీ ఒక్క రూపాయి అనా పైసా కూడా లేకుండా చేశారు. ఒక్క రూపాయి అనా పైసా కాకుండా కనీసం చైర్మన్ పోస్టుల్లో కూడా, డైరెక్ట్ పోస్టుల్లో కూడా ఆ వేరే వేరే సామాజిక వర్గాల్ని మిస్ చేసేసి మాకు అన్యాయం జరిగింది. అందుకని నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే బీసీలకి అండాదండా న్యాయం జరిగిద్దని సభాముఖంగా తెలియజేస్తున్నాను.